నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈరోజు వీడియోలో మ్యాంగో స్వీట్ పచ్చడి చేయడం చూపిస్తున్నాను. మనం మ్యాంగోలు ఉంటే ఈ పచ్చడి చేసి పెట్టుకోండి, సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. మనం మ్యాంగోలతోని పప్పు వండుకుంటాము, పలుచు పులుసు చేస్తాము, మాంగ్ మామిడికాయ పచ్చడి పెడతాము. అట్లనే ఈ మ్యాంగో స్వీట్ పచ్చడి కూడా పెట్టుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. మనకేం తినబుద్ధి కానప్పుడు, ఏమి నచ్చనప్పుడు ఇది ఒక స్పూన్ తీసుకొని చపాతీకి కానీ, బ్రెడ్కి కానీ, పూరికి కానీ అద్దుకొని తింటే అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు అయితే మస్తు ఇష్టపడతారు. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా అన్ని రుచులతో కలిసి ఉంటుంది, జాములాగానే ఉంటుంది టేస్ట్. ఈ మ్యాంగో స్వీట్ పచ్చడి కోసము మనము పచ్చివి మామిడికాయలు మన పచ్చగా ఉండేటివి తీసుకోవాలి, రెడ్గా ఉండొద్దు. తొక్క తీసేసి కొంచెం లావుగానే తురుముకోవాలి. తురిమిన తర్వాత మళ్ళీ ఒక గిన్నెలో వేసి కొలుచుకోవాలి. ఇక్కడ నేను ఒక టిఫిన్ బాక్స్లో వేసి కొలుస్తున్నాను చక్కెర బెల్లం వేయనీకే. ఇట్లా కొలుచుకొని వేసుకుంటే కరెక్ట్ కొలతలు సరిపోతాయి. ఈ ఒక గిన్నె వచ్చింది నాకు, పెద్ద టిఫిన్ బాక్స్ ఇది కొంచెం పెద్దనే ఉంది, హాఫ్ కేజీ వరకు వచ్చింది తురుము. అందులోకి అదే గిన్నెతోనే ఒక సగం వరకు బెల్లం తీసుకున్న, మిగతాది చక్కెర వేస్తున్నాను. చక్కెర కొంచెం తగ్గించిన, మరి నిండేయలేదు. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు మొత్తం నిండేసుకోండి, సమానంగా సరిపోతుంది. ఇందులోకి హాఫ్ టీ స్పూను సాల్ట్ కూడా వేసేయాలి. నేను బెల్లం చక్కెర వేసిన కదా, మీరు ఓన్లీ చక్కెర అయినా వేసుకోవచ్చు, లేదా ఓన్లీ బెల్లం అయినా వేసుకోవచ్చు. కలిపి కొద్దిసేపు ఉంచితే ఇట్లా నీళ్ళు ఊరినట్టు అవుతుంది. తర్వాత స్టవ్ మీద పెట్టేసి కలుపుకుంటూ ఉడికించాలి. ఇట్లా మొత్తం కరగనివ్వాలి. ఇట్లా కరిగిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూను వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి కూడా వేయాలి. కారము కొంచెం కలర్ ఉన్నది వేసుకోండి, బాగా వస్తుంది. నేను ఇక్కడ ఇంట్లో పట్టించిన కారం పొడినే వేస్తున్నాను. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ పాకం చెక్ చేసుకోవాలి, మరీ గట్టిగా కానీయొద్దు. గట్టిగా అయితే మళ్ళీ బిగ్గర అయిపోతుంది చల్లారినాక. పాకము మనకి ఎక్కువ పాకం కాకుండా కొంచెం ఇట్లా తీగ పాకం రాగా రావాలి, ఇట్లా చూసుకోవాలి. చూడండి, ఇట్లా ఉండాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి మనకి ఒక గిన్నెలో వేసుకొని చూస్తే అది బోర్లు ఇచ్చినా కానీ కింద పడద్దు. అప్పుడే మనం కరెక్ట్గా అయినట్టు ఈ స్వీట్ మ్యాంగో పచ్చడి ఇట్లా ఉండాలి. ఇది వేడిగా ఇట్లనే వదిలేయకుండా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారింది కదా, ఇక చూడండి ఇట్లా ఉండాలి మనకి చల్లారినాక కూడా. ఇది ప్లాస్టిక్ డబ్బాల, సీసం డబ్బాల కాకుండా గాజు బాక్సులు ఉంటాయి కదా, అందులో వేసి పెట్టుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయటనైనా ఉంచుకోవచ్చు, ఏం ఖరాబ్ కాదు. కాకపోతే మనం తీసుకునేటప్పుడు తడి ఎక్కడ తలగనీయొద్దు. ఈ మనం స్వీట్ చేసేటప్పుడు కానీ తడి తలగనీయొద్దు. మనం ఆ స్వీటు తీసుకునేటప్పుడు కూడా స్పూన్లు పెడతాం కదా, అవి కూడా నీళ్ళ చుక్కలు తడి అట్లా ఉండకుండా చూసుకోండి. అట్లయితేనే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఖరాబ్ కాకుండా.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే మా పిల్లలకు చపాతీలోకి, బ్రెడ్కి, పూరికి ఇది రుద్దిస్తా, ఇష్టంగా తింటారు, ఏ వంక పెట్టకుండా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మీరు కూడా చేసుకోండి. స్వీట్ మ్యాంగో పచ్చడి నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Manjula AJS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.